Welcome to A P Today News. నా నెల పెన్షన్ పార్టీకి విరాళంగా ఇద్దామని వస్తే ఇంటిపెద్దగా ఉన్న నేను మొత్తం విరాళంగా ఇస్తే కుటుంబం ఇబ్బంది పడుతుందని పది రూపాయలు మాత్రమే తీసుకున్నారు. అలాంటి Pawan Kalyan గారు రాష్ట్రానికి పెద్ద మనిషిగా ఉండాలని కోరుతున్నాను. కుప్పం నియోజకవర్గ రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు.
రామాపురం గుర్రంకొండ మండలం పీలేరు కాన్స్టిట్యూన్సీ నుండి వచ్చినాను సార్. నేను పువ్వుల వెంకటరమణ నా పేరు, retired high school head master, Kuppam కాన్స్టిట్యుయెన్సీలో రిటైర్డ్ హెడ్ మాస్టర్, చంద్రబాబు గారి నియోజకవర్గంలో రిటైర్డ్ హెడ్ మాస్టర్ నేను. తర్వాత ఈరోజు మన పార్టీ మీద అభిమానంతో నేను Pawan Kalyan గారికి నా ఒక నెల పెన్షన్ అరవై ఒక వేల నూట పదహారులు డీడీ తీసుకొచ్చి Pawan Kalyan గారికి ఇవ్వడం జరిగింది. కానీ సారు, మీ జేబులో ఒక్క రూపాయి ఉందా, మీరు ఎందుకు పెన్షన్ నాకు అంతా ఒక నెల అంతా ఇచ్చేస్తే మీరు మీరేం కావాలా, కాబట్టి ఒక రూపాయి జేబులో ఉంటే చూడండి, నేను ఒక్క రూపాయి లేని దానికి పది రూపాయలు వచ్చింది జేబులో తీస్తే, పది రూపాయలు మాత్రం తీసుకొని డీడీ వెనక్కి ఇచ్చి వెనక్కి ఇచ్చేసినారు సారు. రాష్ట్రాన్ని కూడా ఒక కుటుంబంగా చూసే పరిస్థితి నాకు అనిపించింది అప్పుడు. కాబట్టి ఇలాంటి వ్యక్తి మన రాష్ట్రానికి పెద్ద మనిషిగా ఉంటే రాష్ట్రం ఎంతో ముందుకు వస్తుందని నేను అనుకుంటున్నాను సార్.